చాలా ఈజీ ప్రాసెస్లో పాలు పంచదారతో తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన వెనీలా ఐస్ క్రీమ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పాలు పంచదార ఉంటే మాత్రమే సరిపోతుంది. Tasty tasty vanilla ice cream తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ సమ్మర్కి అయితే ఒక స్పెషల్ రెసిపీ అయితే చేస్తున్నానండి. అది రెసిపీ అనడం కంటే కూడా ఒక స్పెషల్ అంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే సమ్మర్లో చాలామంది ఇష్టపడతారనమాట. చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా ఎవరైనా కూడా ఇష్టంగా తింటారు. కాకపోతే అది బయట నుంచి కొనుక్కొని తింటారనమాట. అదేంటంటే ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్ చేయాలంటే పౌడర్లు కావాలి, ఏంటంటో కెమికల్ కలిపి కలుపుతారు, ఏంటంటో వేసి అయితే మొత్తం మీద అయితే టేస్టీగా ఐస్ క్రీమ్ అయితే చేస్తారని అనుకునే వాళ్ళకు అది అపోహ మాత్రమే. పాలు పంచదార ఉంటే మాత్రమే చాలండి. ఇలా పాలు పంచదార వేసి అలా ఐస్ క్రీమ్ తయారు ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. ఇక లేట్ చేయకుండానైతే tasty tasty vanilla ice cream మన ఇంట్లో ఉండే పాలు పంచదారతో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి లేటు, లేట్ చేయకుండానైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చిటికలో వెనీలా ఐస్ క్రీమ్ ఇలా రెడీ చేసి అలా చూపించేస్తా. మా పిల్లలు కూడా వెనీలా ఐస్ క్రీమ్ తినడానికి ఆతృత పడుతున్నారు కాబట్టి ఇక లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. స్టవ్ వెలిగించి ఒక కడాయి అయితే పెట్టుకున్నానండి. ఈ కడాయిలో ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే వేస్తున్నానండి, ఒక అర లీటరు. ఒకవేళ మనకు గేదె పాలు అందుబాటులో ఉన్నట్టయితే గేదె పాలు అయినా తీసుకోవచ్చండి. గేదె పాలు అందుబాటులో లేని వాళ్ళైతే ఇలా ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటే సరిపోతుంది. ఈ పాలల్లో మళ్ళీ నీళ్లు అస్సలు వేసుకోవద్దండి. ఈ పాలు రెండు పొంగులు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఈ పాలల్లోంచి ఒక నాలుగు స్పూన్ల పాలైతే తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. మనం కొద్దిగా పాలైతే పక్కకు తీసుకున్నాం కదా, దాంట్లో రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే వేస్తున్నానండి. పాలల్లో ఇలా కార్న్ఫ్లోర్ వేసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని మాత్రం నేను పక్కన పెట్టుకుంటున్నానండి. పాలు పొంగు వచ్చినప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇలా మీగడను మొత్తం కలుపుకోవాలండి పాలల్లో కలిసే వరకు. ఎందుకంటే మీగడ సపరేట్ కాకుండా పాలల్లో కలిసే వరకు కలుపుతూనే ఉండాలన్నమాట. మరొక రెండు నిమిషాల పాటు మరిగించుకుందామండి. ఇంకొక పొంగు వస్తే సరిపోతుంది. రెండో పొంగు వచ్చినప్పుడు ఇట్లా మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుంటున్నా. మొత్తం ఈ మీగడను మొత్తం పాలల్లో కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. దీంట్లోకి ఒక వంద గ్రాముల చక్కెర అయితే వేస్తున్నానండి. మనం షుగర్ తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఐస్ క్రీమ్లోకి మరీ షుగర్ ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. అర లీటర్కి ఒక వంద గ్రాములు వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చక్కెర వేసాం కదా, ఇప్పుడు మొత్తం చక్కెర కలిసే వరకు మొత్తం కలుపుకుందాం. మనం పాలల్లో కార్న్ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదా, ఈ కార్న్ఫ్లోర్ పాలైతే ఇందులో వేసేస్తున్నా. వేసేసి నిదానంగా కలుపుకోవాలండి. వెంటనే ఉండలు కట్టేస్తుంది అనమాట. ఈ పాలు మొత్తం చిక్కగా అయిపోతాయి చూడండి, వెంట వెంటనే చిక్కగా అయిపోతాయి అనమాట. ఫ్లేమ్ మాత్రం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని నిదానంగా కలుపుకోవాలండి, అడుగంటకుండా.
మీకు తెలిసిపోతూ ఉంటుంది, ఇక చిక్కగా అయిపోతూనే ఉన్నాయండి. మరొక్క నిమిషం పాటు కలుపుకుందాం. ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకుంటే మాత్రం అడుగు వెంటనే మాడిపోతుందండి. అందుకోసమే మీడియం ఫ్లేమ్ పెట్టుకుని నిదానంగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు పాలు మొత్తం చిక్కగా అయిపోయినాయి కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని వీటిని మొత్తం చల్లారనివ్వాలి. ఈ పాలను పక్కన పెట్టేస్తున్నానండి. పాలు పక్కన పెట్టిన తర్వాత పదిహేను నిమిషాల తర్వాత అయితే మొత్తం చల్లారిపోయిందండి. ఇది చూడండి, మీగడ కూడా కట్టేసింది చూసారా. మొత్తం ఇది ఒక్కసారి కలిసేలా కలుపుకుందామండి. మొత్తం కింది నుంచి మొత్తం కలిసేలా ఒక్కసారి కలుపుకోవాలి. మనం వెనీలా ఐస్ క్రీమ్ చేస్తున్నాం కాబట్టి కొద్దిగా వెనీలా ఎసెన్స్ అయితే వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు అయితే వెనీలా ఎసెన్స్ వేస్తున్నా. వెనీలా ఎసెన్స్ వేసి మొత్తం కలిసేలాగా ఒక్కసారి కలుపుకుందాం. వెనీలా ఎసెన్స్ వేసి మొత్తం కలుపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి నేను. ఈ మిక్సీ జార్లో ఐస్ క్రీమ్ కోసం రెడీ చేసుకున్న పాలను మొత్తం ఈ మిక్సీ జార్లో వేసేస్తున్నా. మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. మూత పెట్టుకుని రెండు నిమిషాల పాటు మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. ఇలా చిక్కటి క్రీమ్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, చిక్కటి క్రీమ్ లాగా అయితే రెడీ అయిపోయిందండి. ఇలా మిక్సీ పట్టుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. నేను ఐస్ క్రీమ్ రెడీ చేయడానికైతే ఒక బాక్స్ అయితే తీసుకున్నానండి. మనకు అందుబాటులో ఉండేటి, మన ఇంట్లో ఉండేటి తీసుకుంటే సరిపోతుందండి. ఐస్ క్రీమ్ కోసం తీసుకున్న బాక్స్లో మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టి డీ ఫ్రిడ్జ్లో ఒక ఐదు గంటల పాటు పెట్టుకోవాలి. ఐదు గంటల పాటు డీ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఐదు గంటల తర్వాత మూత తీస్తే చూడండి, మనకైతే పర్ఫెక్ట్గా అయితే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా తయారు చేసుకునే ఐస్ క్రీమ్ అనమాట. చాలా బాగుంటుందండి. అంతే, ఇలా తీసుకోవాలి, అలా సర్వ్ చేసుకోవాలి. కమ్మనైన tasty tasty vanilla ice cream. కమ్మనైన వెనీలా ఐస్ క్రీమ్ పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. పాలు పంచదార ఉంటే చాలు. Tasty tasty vanilla ice cream చాలా ఈజీ ప్రాసెస్లో పాలు పంచదారతో తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన వెనీలా ఐస్ క్రీమ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పాలు పంచదార ఉంటే మాత్రమే సరిపోతుంది. Tasty tasty vanilla ice cream తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, కమ్మనైన వెనీలా ఐస్ క్రీమ్ అయితే చాలా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉండే పాలు పంచదార ఉంటే మాత్రమే సరిపోతుందండి. టేస్టీ టేస్టీగా అప్పటికప్పుడు తయారు చేసుకునే వెనీలా ఐస్ క్రీమ్ బయట కొనాల్సిన అవసరమే లేదండి. ఈ సమ్మర్కి మీ ఇంట్లో పిల్లలకి మాత్రం ఇలా చేసి పెట్టండి, కడుపు నిండుగా తింటారనమాట. బయట ఏ విధంగా తయారు చేస్తారో, దానిలో ఏం కెమికల్ వేస్తారో మనకు తెలియదు కాబట్టి మన ఇంట్లోనే ఇట్లా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. చిన్న నేనైతే చిన్నకి ఇస్తున్నా.
మా బుజ్జిగాడు బుజ్జమ్మ చూడు ఎటు చూస్తున్నారు, ఎవరికి చూస్తున్నారు.
చూస్తున్నారు. ఇందులో ఇందులో అయితే నేను టూటీ ఫ్రూటీ వేసాను. టూటీ ఫ్రూటీ అంటే బొప్పాయి అవి కాబట్టి నేను లతకు అవి తినకూడదు కాబట్టి ఇదైతే ఇస్తున్నాను అనమాట. లతకు ఓన్లీ
సూపర్ సూపర్.
కూలింగ్ ఎక్కువ అయిపోయింది. బాగుంది,
సేమ్ ఐస్ క్రీమ్ పార్లర్లో ఉన్నట్టే ఉంది. సేమ్ ఐస్ క్రీమ్ పార్లర్లో ఉన్నట్టే ఉంది.
న్యాచురల్గా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం the best ఉంటుంది. తిను, టేస్ట్ మాత్రం the best బెస్ట్గా ఉంటుందండి. కప్పులో వేసింది ఇద్దరు ఎందుకు తిన్నామంటే నేను మళ్ళీ మెన్షన్ చేస్తున్నా, అందులో బొప్పాయి అవి ఉంటాయి కదా, టూటీ ఫ్రూటీ తయారు చేసింది బొప్పాయితో. నేను చాలాసార్లు రెండు మూడు సార్లు కూడా చేసిన, అందుకోసమే లతకైతే ఇవ్వలేదనమాట. ఓన్లీ ప్లెయిన్ ఐస్ క్రీమ్ మాత్రమే ఇచ్చిన. సత్యం లైట్గా అంటే చాలామంది అంటారు ఐస్ క్రీమ్ తినిపించద్దని, తినిపించకూడదు. మనం తింటున్నాం కాబట్టి కొంచెం అట్లా టచ్ చేస్తే వాళ్ళకు కొంచెం తిన్న తృప్తి కలుగుతుంది కాబట్టి అట్లా. ఎట్లుంది బా?
ఏ నిజంగానే బాగుంది, సూపర్గా ఉంది.
చెప్పిన ఐస్ క్రీమ్ పార్లర్ టేస్ట్ ఉంది అని.
అదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయిన వెనీలా ఐస్ క్రీమ్.
Super super.
పాలు పంచదారతో మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు.
ఈ వెనీలా ఐస్ క్రీమ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye.
Bye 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 bye.
Summer special vanilla ice క్రీమ్తో మేము ముందరికైతే వచ్చినాం.